Hello viewers, good evening. Welcome to our BCN channel. రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో ఒక సినిమా ఫిక్స్ కాగా త్వరలో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో చరణ్ కు జోడీగా జాన్వీ కపూర్ నటిస్తారని ప్రచారం జరుగుతుండగా ఆ ప్రచారం నిజమేనని బోనీ కపూర్ నుంచి క్లారిటీ వచ్చేసింది. ఆయన ఒక సందర్భంలో మాట్లాడుతూ చరణ్ జాన్వీ కాంబినేషన్లో సినిమా రానుందని వెల్లడించారు. అయితే మెగా ఫ్యాన్స్ మాత్రం ఈ కాంబినేషన్ పై పెద్దగా ఆసక్తి చూపడం లేదు. జాన్వీ కపూర్ ఇప్పటివరకు బాలీవుడ్లో నటించిన సినిమాలేవి పెద్దగా సక్సెస్ సాధించలేదు. ప్రస్తుతం దేవర సినిమాలో జాన్వీ కపూర్ నటిస్తుండగా ఈ సినిమా విడుదలైతే మాత్రమే ఆమె యాక్టింగ్ టాలెంట్ గురించి తెలుగు ప్రేక్షకులకు అవగాహన వచ్చే అవకాశం అయితే ఉంది. చరణ్ బుచ్చిబాబు కాంబో మూవీలో ఆమె పల్లెటూరు యువతి పాత్రలో కనిపించాల్సి ఉంటుంది. ఎక్కువ క్లాస్ రోల్స్ నటించిన జాన్వీ కపూర్ పల్లెటూరు యువతి పాత్రకు ఎంత మాత్రం సూట్ అవుతారో ఖచ్చితంగా చెప్పలేము. అందువల్ల హీరోయిన్ విషయంలో రిస్క్ చేయడం రైట్ కాదని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. జాన్వీ కపూర్ రెమ్యూనరేషన్ ప్రస్తుతం 5 కోట్ల రూపాయల రేంజ్లో ఉంది. నెటిజన్ల కామెంట్లను మేకర్స్ పరిగణలోకి తీసుకుంటారో లేదో చూడాల్సి ఉందని కామెంట్లు వినిపిస్తున్నాయి. చరణ్ బుచ్చిబాబు కాంబో మూవీ ఉత్తరాంధ్ర బ్యాక్ డ్రాప్లో 250 కోట్ల రూపాయల కంటే ఎక్కువ బడ్జెట్తో తెరకెక్కుతోంది. ఈ సినిమాలో చరణ్ యాస, లుక్ కొత్తగా ఉంటాయని తెలుస్తోంది. ఈ సినిమా బయోపిక్ అని ప్రచారం జరుగుతుండగా ఆ ప్రచారంలో ఏమాత్రం నిజం లేదని మేకర్స్ చెబుతున్నారు. చరణ్ రెమ్యూనరేషన్ ప్రస్తుతం 100 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తం అని తెలుస్తోంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.